ఎంత రోజు మీకు సంపాదన అంత వంట అది చేస్తే?
ఒక పదిహేను వందలు ఇచ్చేవారు.
ఆ పదిహేను వందల్లో మీరు ఇంటికి ఎంత తెచ్చి ఇచ్చేవారు?
ఒక
చేతికంటే ఇంకా ఆయనే చేసేవాడు, మరి నేను ఎక్కడికి వెళ్ళనండి మేడం గారు.
మీకేం డబ్బులు ఇచ్చేవారు కాదా?
అక్కడ దేవుడి కాడ పెట్టేసి ఉన్న దేవుడు.
అక్కడే
టేబుల్ ఏం మనిషి కాదు కదా, మనుషులు ఎదురుగా ఉన్నారు కదా. ఆవిడకి ఇస్తే ఆవిడ ఎంత ఆనందపడితే టేబుల్ దగ్గర పెట్టడం ఎందుకు? ఏమి ఇప్పుడు మిమ్మల్ని కూడా టేబుల్లోకి చూస్తే ఇప్పుడు ఎవరు సేవ చేస్తున్నారు?
పర్లేదు పర్లేదు అసలు.
ఇంకా చంటి పిల్లాడు అంతా ఈయన అనుకోని అలాగే చేస్తున్నానండి.
నమస్తే అండి, మీ పేరేంటి?
సత్యనారాయణ
సత్యనారాయణ గారు. మీకు ఏమైంది సత్యనారాయణ గారు?
ఏముందంటే అట్టత్తుగా వచ్చింది ఒకసారి అందరూ పడిపోను డ్రైనేజీలోని
మేడం గారు పక్షవాతం
పక్షవాతం వచ్చిందా? కాలు ఏది ఏది
పాచవాసం చెప్పి ఈ
ఈ చెయ్యి కాలండి,
ఏదైంది?
చెయ్యని కాలు నమ్మది.
ఎడం చెయ్యి ఎడం కాలు ఒకవైపు అలా జరుగుతుందా?
ఎడం కాలండి.
అటు ఇటు. ఓకే
నాలుగేమో ఒకసారి దిమ్మెక్కిపోయినట్టు ఉంటుంది.
సరే, అదేలే, ఇంక బాడీలో పార్ట్స్కి స్పందన లేకపోవడంతో అలా అయిపోయింది. ఇప్పుడు కొంచెం పర్వాలేదా?
ఇప్పుడు పెద్ద కూడ రావట్లేదు కాలమ్మ.
ఇంకా ఇంకా మంచం మీదండి మేడం గారు. ఇంకా
మంచం మీద ఉంటారు. ఇలా కూర్చోగలుగుతారా కొంచెం ఎక్కువసేపు?
కాసేపు కూర్చుంటాను
ఎంతసేపు ఐదు నిమిషాలు పది నిమిషాల కంటే కూర్చొని
అంటే ఎన్ని
కూర్చో,
నడుము
పూసలని కొంత
నడుము లాగేస్తుందా?
లాగేస్తాను లాగేది.
ఎన్ని పూసలు అరిగినాయి అన్నారండి మేడం గారు. ఆపరేషన్ అంటేనే ఇంకా తట్టుకోలేకండి ఇంకా ఆపరేషన్ చేయించలేదండి.
ఒకసారి పడిపోనమ్మ, ఒకసారి తిరుపతి తిరుపతి రాశారు.
అందుకంటే ఎక్కువగా కూర్చోలేరండి.
అమ్మా మీ పేరేంటి?
నా పేరు వెంకటలక్ష్మి అండి.
వెంకటలక్ష్మి గారు. మీకు ఎంతమంది సంతానం?
ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయినండి.
కొడుకులు ఏం చేస్తున్నారు?
కొడుకులు పెద్ద అబ్బాయికి పెళ్ళయిందండి. ఇంకా జీవనాధారం ఆ పిల్లడికి ముగ్గురు పిల్లలండి. ఎక్కడో దూరంగా ఉన్నాడండి.
ఎక్కడ దూరంగా ఉంటున్నారు?
ఇక్కడంటే అక్కడెక్కడ అద్దెకుంటున్నారండి, ఎదురుంటున్నారండి.
ఎక్కడికి దూరంగా ఉంటున్నారు? ఏం చేస్తారు కొడుకులు?
వాళ్ళని కట్టిన కూడా
చిన్న అబ్బాయి చనిపోయాడండి.
కొడుకు చనిపోయారు.
ఆ అబ్బాయి
కొడుకు చనిపోయాడండి. పెద్ద కొడుకే అండి, పెద్ద కొడుకే అండి.
ఇంకో కొడుకు? కొడుకు
ఛానల్లో చేసేవాడండి. తర్వాత పిఠాపురం అలాగ అలాగ ఏదో జీవనాధారం కూడా వెళ్ళాడు కండి, ఎక్కడా ఇది అవ్వలేదండి పాపం. ఇంకా అలాగే కూలి పని మీదే బతుకుతున్నాడండి.
ముగ్గురు పిల్లలు అతనికి.
ముగ్గురు పిల్లలండి, ఇద్దరు ఆడపిల్ల ఒక అబ్బాయి అండి.
జనరల్గా కొడుకులు ఉన్న వాళ్ళ తండ్రులు అదే ఫ్యామిలీకి మేము హెల్ప్ చేయం, కానీ ఈయనకి ఆరోగ్య స్థితి బాగాలేదు కాబట్టి ఇంక మిమ్మల్ని పరామర్శించడానికి వచ్చాను. సో అదనమాట. అయితే మీకు ఇప్పుడు జీవనాధారం ఏంటి? మీకు పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుందండి.
అంతే.
ఆధారం ఏం లేదమ్మా. ఇంకా ఇన్నాళ్ళంటే పనులు పనులకు వెళ్ళి
ఇంకా అదేండి మందులు కొనుక్కున్న అదండి ఇంట్లో జీవనాధారం అదే నాలుగు వేలు.
ఒక్కరు మాట్లాడండి.
చెప్పండి. కళ్ళు చెట్లు అయి కళ్ళు చెట్లు ఏ చెట్లు గీసేవారండి.
నువ్వు చెప్పమ్మా. ఆహాహా! తాటి చెట్లు అవి ఎక్కి కళ్ళు తీసేవారు మీరు.
వంటలు వంటలు కూడా చేసేవారండి.
ఆహాహా!
చేస్తా చేస్తానండి మళ్ళీ లివర్లో దెబ్బ అయినాయి అంటే మొన్న పెద్ద హాస్పిటల్లో పెట్టండి పది రోజులు. ఇది పొట్ట పెరుగుతుంది తరుగుతుంది కింద ఉంటుందండి. కోళ్ళు అయినండి చెయ్యకాలు ఇది అయిందన్నమాట అండి.
వాసన వాసన లైట్ వస్తుందండి.
సరే. బానే ఉండేవారమ్మా?
బాగానే ఆరోగ్యం
ఆరోగ్యంగా ఉండేటప్పుడు మిమ్మల్ని బాగా చూసుకోవటం అలా.
బాగానే చూసుకునేవారండి. అది కొంచెం ఉందండి దానివల్ల కొద్దిగా అంటే వంటలే చేస్తాలని కొంచెం నిద్ర అయి రాకుండా కొంచెం కొంచెం మరి రాత్రులు తీసుకున్నాను.
మందు తాగేవారా? ఎంత రోజు మీకు సంపాదన ఎంత వంట అది చేస్తే?
అంటే అప్పుడు ఆ రోజులు తక్కువ కదమ్మా, అంత ఇచ్చేవారు కాదు. ఏమన్నా ఒక పదిహేను వందలు ఇచ్చేవారు.
తక్కువేం కాదు రోజుకు పదిహేను వందలు అంటే.
రోజు ఉండం మేడం.
అంటే రోజు ఉండవు కదమ్మా రోజు.
ఆహా! పోనీ వెళ్ళినప్పుడైనా పదిహేను వందలు అంటే మంచి కూలియే. హ్మ్. ఆ పదిహేను వందల్లో మీరు ఇంటికి ఎంత తెచ్చిచ్చేవారు?
మరి ఎవరన్నా
ఏమి ఎంత తెచ్చిచ్చేవారు మీ ఆయన?
చేతికంటే ఇంకా ఆయనే చేసేవారు. మరి నేను ఎక్కడికి వెళ్ళనండి మేడం గారు.
మీకేం డబ్బులు ఇచ్చేవారు కాదా?
ఏ మొత్తం ఇంట్లో ఆయనే తెచ్చేవారండి.
మీ చేతికి డబ్బులు ఇచ్చేవారు కాదా?
ఎత్తువంటే అండి ఏదైనా అవసరం కొలిది ఇచ్చేవారండి.
అక్కడ దేవుడి కాడ పెట్టేసి
అక్కడే ఉంటాండి.
నాకు తీసుకుంటే
ఆడవాళ్ళకి ఎప్పుడైతే చేతికి డబ్బులు ఇస్తారో ఆ సంసారం బాగుపడుతుంది. అది.
ఇంకా నేనే తెస్తున్నాను నేనే పెడుతున్నాను కదా అని చేసేవారండి.
అయితే మీరు తెస్తే మీరు తాగినంత తాగుతున్నారు కదా, ఇంటికి తేవాల్సింది తెచ్చి కూడా మిగతా డబ్బులు పోనీ ఐదు వందలు మిగిలాయి అనుకోండి, వెయ్యి రూపాయలు ఖర్చు అయిపోయినా ఐదు వందలు మిగిలాయి అనుకోండి, వంద మీ జేబులో పెట్టుకుని నాలుగు వందలు ఇంటికి ఇవ్వాలి. ఆడవాళ్ళకి కూడా కొన్ని ఉంటాయి, నీట్గా చేసుకోవాలి, ఏవో కొనుక్కోవాలి, అవి కూడా ఉంటాయి.
నేను అలా ఆ దేవుడి కాడ పెట్టేసుకున్నాను. మా ఏ డబ్బులు మిగిలిన డబ్బులు ఏంటండి
టేబుల్ ఏం మనిషి కాదు కదా, మనుషులు ఎదురుగా ఉన్నారు కదా,
ఆవిడ తీసుకునేదండి.
చేతికి ఇవ్వాలి. అప్పుడే భార్యాభర్తల అన్యోన్యత అనేది ఉంటుంది. ఆవిడకి ఇస్తే ఆవిడ ఎంత ఆనందపడుతుంది, టేబుల్ దగ్గర పెట్టడం ఎందుకు ఏమి? ఇప్పుడు మిమ్మల్ని కూడా టేబుల్లోకి చూస్తే
టేబుల్ కదమ్మా దేవుడి బల లోపల
ఇంకా అదే లేదా అంటున్నారు. చంటి పిల్లల కంటే ఎక్కువ ఇప్పుడు అన్యాయం ఇప్పుడు తీసేయాలి
అదే కదా, ఇప్పుడు ఎవరు సేవ చేస్తున్నారు? ఈవిడే చేయాలి.
చెయ్యాలండి మరి.
అది
ఆవిడ లోటు ఏమి లేకుండా ఇప్పుడు పనులకు కానీ పోట్లకు కానీ అసలు
లోటు ఇంకా చంటి పిల్లాడు ఎంతో ఈయన అనుకోని అలాగే చేస్తున్నానండి.
మరి అదే కదా, ఇప్పుడు తప్పదు మళ్ళీ మీకు, అప్పుడు తప్పదు. ఆవిడ బా ఆయన బాగా చూసుకున్నా చూసుకోకపోయినా.
ఆ పిల్లాడు ఆరు నెలలు ఆరేళ్ళు నడిచాడండి. ఆరేళ్ళు కూడా పిల్లాడికి మంచం మీద చేశానండి. కానీ మనకు దేవుడు దక్కనలు తీసిపోయాడు దేవుడు.
అయ్యో, పెళ్ళయింది అబ్బాయికి?
లేదండి, పదిహేడో సంవత్సరం అండి.
అయ్యో, చిన్న వయసులోనే చని ఏమ్మా ఎలా చనిపోయాడు బాబు?
ఈ మోకాళ్ళు పట్లు అవి వచ్చినాయండి. వైజాగ్ దాకా తీసుకెళ్ళామండి, పెద్ద హాస్పిటల్లో పెట్టామండి. ఇంకా నేటి వైద్య మందులు వాడింది ఆ డాక్టర్ గారు నెలలు వాడించి కొడుకు బతుకుతాడు మీరు మందులు వేస్తున్నారు కానీ పిల్లల మీద డబ్బులు ఎట్టొద్దని డాక్టర్ గారు చెప్పేశారండి. ఇంకా ఇంకా అలాగా
సో చిన్న వయసులో ఆ పిల్లడు అలా చనిపోయాడు. సో ఆ పిల్లడు అలాగే చిన్న వయసులో అలాగే అయిపోయారు.
ఏదో మొక్క అయిపోయాడు.
వృద్ధాప్యం వచ్చేసరికి ఈయన ఇలాగే అయ్యారు, ఈయన ఈయన చిన్నపిల్లడు అయిపోయారు ఇప్పుడు.
ఇలాగ అయిపోయాడు. ఇంకా అలాగే చేస్తున్నానండి.
సేవ ఎవరు చేస్తున్నారు? ఈయన ఈవిడ చేస్తున్నారు.
తెల్లవారులు నిద్ర ఉండదండి, పాసుగాను బాత్రూమ్ కానీ ఇంకా అంతే.
తిప్పాల్సి వస్తుందా?
ఇక్కడండి మంచి బండి కట్టుకున్నాను.
మరి అంటే ఒకసారి వెళ్ళి ఇప్పుడు అలా కాదు, నాలుగు సార్లు మూడు సార్లు వెళ్ళవలసి వస్తుందమ్మా.
పాటాడే మనిషి పక్కన పడిపోయాడండి. అదండి
తప్పదులేమ్మా, మరి ఎప్పుడు ఎలా ఉంటాం అనేది ఎవరికి తెలియదులే. కానీ అదే అంటున్నాను, వయసులో ఉండేటప్పుడే ఒకరినొకరు గౌరవించుకుంటూ సంసార జీవితం కొనసాగితే ఆఖరికి ఎవరికొకరికి హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
ఆ! ఆ!
కానీ మనం ముందు చూపించిన ప్రేమే చివరి వరకు ఎవరో ఒకరిని కాపాడడానికి ఉపయోగపడుతుంది.
అంతేండి. అంతేండి.
అది తెలుసుకోవాలి. అమ్మ మీకు బియ్యం అవి వస్తున్నాయా?
ఇదండి. ఆ! బియ్యం వస్తున్నాయండి. మా
ఏమయ్యా ఎన్ని కిలోలు వస్తున్నాయి మీకు?
ఇదమ్మా
మా చిన్న బాబు ఉన్నప్పుడండి ఆ వికలాంగుడేనండి ముప్పై ఐదు కేజీల బియ్యం రాశారు మేడం గారు. ఇంకా కార్డు బియ్యం అలాగ వస్తున్నాయండి.
ఆ కుర్రోడు వికలాంగుల కింద అన్నప్పుడు
అయ్యండి జీవనాధారం అండి. హ్మ్.
ఓకే, మీకు ముప్పై ఐదు కేజీలు వస్తున్నాయి.
హ్మ్. ఆ! వస్తున్నాయండి.
అవి సరిపోతున్నాయి అలా నెలకి మీకు?
ఆ! సరిపోతాయండి.
బియ్యం సరిపోతున్నాయి.
సరిపో ఆ! సరిపోతున్నాయండి.
నేను వచ్చే ఫంక్షన్తో మీకు కుటుంబం నడుస్తుంది.
అంతే అండి. ఆ!
మీరు హాస్పిటల్కి వెళ్ళటం అవి ఏం చేస్తున్నారా?
ఇప్పుడు ఏముంది ఆంబులెన్స్ కారు మీద తీసుకెళ్తారు మొన్న
పది రోజులు ఉన్నామండి హాస్పిటల్‌లోని.
ఎందుకు, ఏదో ప్రాబ్లం మళ్ళీ అటాక్ అయిందా?
అదే చెయ్య, కాలు గురించండి. హ్మ్.
మళ్ళీ మళ్ళీ మీరు మందులు వాడుతున్నారా అంటున్నాను.
రాజు
మందులు
హాస్పిటల్ మందులు వాడుతున్నానండి. హ్మ్. వాడుతున్నాను మేడం గారు.
ఎన్ని నెలలు అయింది మీకు ఇలా జరిగి?
ఇది పడిపోయి ఇప్పుడు నెల అవుతుందండి.
నెలవుతుందండి.
నెల అవుతుంది.
ఆ!
మందులు ఎంత అయినాయి మొన్న ఖర్చు?
నెలవుతుందండి మేడం గారు. అంటే అండి అక్కడ ప్రైవేట్ కంటే
అక్కడ ఐదు ఐదేళ్ళు అయిందండి.
ఐదు వేలు అయిందా నెలకి మీకు మందులకి?
హ్మ్. హ్మ్.
అలా ఫస్ట్ టైం మీరు వెళ్ళి వచ్చినప్పుడు గవర్నమెంట్ మందులు కాక ఇంకొక ఐదు వేలు అయినాయి.
హ్మ్. ఆ! అయినాయండి.
ఐదేళ్ళు అయింది.
సరే, మీకు బియ్యం అవి ఇస్తాను, తీసుకుంటారా?
అక్కడ ఆ! ఆ! బియ్యం ఇస్తున్నారండి.
నేను ఇస్తాను, మీరు తీసుకుంటారా?
అలాగమ్మా,
తీసుకుంటాను బాబు. ఎందుకు వద్దంటామండి బాబు.
కొడుకు ఏం తేలేదమ్మా డబ్బులు, ఏమైనా మందులకి వాటికి వీటికి డబ్బులు ఏం తేలేదా?
ఆ! లేదండి. అది చెప్తున్నాను కదండీ అమ్మగారు, ఇంకా ఆళ్ళ ఆళ్ళకి రెక్కల మీదండి ఇంకా.
ఆరు ఏడు సరిపోతాయమ్మా.
అయినా కూడానమ్మా తండ్రిది కూడా ఒక బాధ్యత కదా, ఏదో ఒకటైనా వచ్చి చూ కోడలు వచ్చి చూడడం, ఏమైనా సేవ చేయటం, మీకు ఏమైనా హెల్ప్ చేయటం.
హ్మ్. చే చేసేదండి. ఒక చేసేదండి అమ్మాయి. ఒక్కోసారి చేసేదొచ్చి. ఇంకా ఏటో అంటే సంసారం ఇలాగ అమ్మేశారు, ఏం చేశారు, మాకు ఏదో కోపంలో ఉన్నారండి. దాని మీద ఇంకా పట్టించుకోవటం తక్కువైపోయిందండి అదండి.
నేను అమ్మేశారా?
రెండు మనుషులు చేయండి మరి ఆ పిల్ల కట్నం గురించి చాలా లేపి తినేస్తున్నారు మరి
హ్మ్. చేనండి ఇదండి. పిల్లకాడి నుంచి ఇంకా
ఎవరి కట్నం గురించి, ఎవరి పిల్లల కోసం?
మా పాప కట్నం వాళ్ళ
మా పిల్ల కట్నం.
మీ కూతురు కోసం మీరు అమ్మేశారు.
హ్మ్.
కూతురు కోసం అమ్మాల్సి వచ్చిందని కోడల కోపం వచ్చింది. సర్లే, మరి ఇప్పుడు ఉండుంటే కొంచెం డబ్బులు ఉండునేమో, తన పిల్లలకి
అదే
అంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారా, నా భవిష్యత్తు చూడలేదు మీరన్నా పిల్లోడు బాధండి అంతే.
ఏదైనా తోడు ఉంటుంది.
ఇంక అంతకంటే ఏం లేదండి.
సరే అమ్మా, బియ్యం తీసుకురండి. ఇక ఆస్తులు ఇప్పుడు రోజులు చూస్తే కోట్లలో పెరిగిపోతున్నాయి కదమ్మా.
అవునండి.
చిన్న భూమి ఉన్నా కూడా కోట్లు వస్తున్నాయి కదా.
హ్మ్.
సో ఆ బాధ ఉంటుంది.
అదండి బాధండి బాబండి. ఆ! ఉందండి.
కోడలు ఒకరు అవన్నీ ఉన్నాయనుకుని వాళ్ళ అమ్మ నాన్న ఇచ్చి పెళ్లి చేసి ఉంటారు కదా.
ఆహా! అంతేండి మీరు చేసింది మీరు చెప్పిన మాట కరెక్టేండి అమ్మగారు.
మరి ఆ అమ్మాయి వచ్చే టైంకి, అలా ఆవిడకి పిల్లలు పుట్టే టైంకి, ఆవిడ పిల్లలు పెద్దలు అయ్యే టైంకి మీరు ఇవన్నీ అమ్మేస్తే కూతురు కోసం ఇంకా తప్పదు, బాధపడతారు, తప్పదు.
అల్ ఆ! లేదండి. తప్పదండి.
ఇక కోడల మీద మీరేం కోపం పెట్టుకోకండి, ఆవిడ కోపంలో కూడా అర్థం
ఆ! లేదండి.
అబ్బాయి మాకు
ఉంది కాబట్టి.
లేదు.
అమ్ముతుంది.
ఇవి ఇరవై ఆరు కేజీలు బియ్యం అమ్మ.
ఆ! సరే. ఆ!
అలాగమ్మా.
అలాగండి.
అందరూ ఏమన్నా చూసుకోండి అమ్మా. మీ పేరు ఏమన్నారు?
హ్మ్. వెంకటలక్ష్మి అండి.
లక్ష్మి గారు. చూసుకోండి అందులో ఏమున్నాయో.
హ్మ్. <unintelligible>
అమ్మ అవన్నీ మీకు అవసర అవసరమైన వస్తువులేనా?
అవసరమైన వస్తువులండి.
వంటకు ఉపయోగపడతాయా?
ఉపయోగపడతాయండి.
పెట్టేయండి అన్నీ లోపల. అన్నీ ఉంటాయి, కందిపప్పు,
ఉన్నాయండి, ఉన్నాయండి.
చింతపండు, షుగరు, సాల్టు అన్నీ ఉంటాయి.
అన్నీ ఉన్నాయి.
పెద్దన్న మీకోసం బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చాను, తినండి.
అలాగమ్మా.
టీ తాగుతారు కదా,
టీ
టీ తాగుతాను. షుగరు
టీతో తాగండి,
తాగితే అమ్మా
బీపీ ఉందండి. సప్పుడు
తినండి. వద్దొద్దు కూర్చోండి, పర్లేదులే. ఇక మీకు బట్టలు, లుంగి అది కడుతున్నారు కదా, టవళ్ళు, బనియను అన్నీ ఉంటాయి.
అలాగమ్మా. కడతాను.
అమ్మ మీకు చీరమ్మ. ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు, ఏమైంది? అయ్యో అయ్యో అయ్యో, ఏడవకు తల్లి, ఏడవకు ఏడవకు. ఏమైంది ఏమైంది? బాధపడకండి వెంకటలక్ష్మి గారు, ఏమైంది?
బాగా తిరిగి మనుషులాగా అయిపోయి
మరి ఉంటుంది కదా, మరి ఆ బాధ ఉంటుంది కదా. నువ్వు అలా ఏడిస్తే ఆయన కూడా ఏడుస్తారు. ఇప్పుడు ఆయన ఆల్రెడీ బాధపడుతున్నారు, మళ్ళీ నువ్వు ఏడ్చి ఇంకో కొత్త బాధ తీసుకురాకు. నువ్వు బాధపడే కొద్దీ ఆయన బాధపడాల్సి వస్తుంది. కంట్రోల్ చేసుకో మరి, తప్పదు, తొందరగా నయం అయిపోతుందిలే. మందులు వాడుతున్నారు కదా,
అలాగమ్మా.
వాడుతున్నాను.
వాడుతున్నప్పుడు కొంచెం భోజనం టైం టు టైం ఇవ్వండి, మందులు పెట్టండి, తొందరగా నయం అయిపోయి మళ్ళీ మామూలు మనిషి అయిపోతారు.
అలాగే అండి. అలాగే అండి.
పని చేయకపోయినా పర్లేదు, కనీసం ఆయన పనులు ఆయన చేసుకుంటే మీకు కొంచెం ఈ వయసులో కొంచెం శ్రమ తగ్గుతుంది.
అంతే
మీరు ఎలా ఏడిస్తే ఆయనకు శ్రమ ఎక్కువ అవుతుంది, తర్వాత మీ ఇష్టం మరి.
అలాగే అండి.
సత్యనారాయణ గారు కొంచెం కంట్రోల్ చేసుకోండి.
అలాగమ్మా.
నేను మీకు మందుల ఖర్చు కోసం అని ఏడు వేల రూపాయలు ఇస్తున్నాను. ఏమా ఇది మీరు బ్యాంకుకి వెళ్ళి మార్చుకోండి, సరేనా?
అలాగే అలాగే.
సత్యనారాయణ గారు ఏదో మీ కూతురు లాంటి దాన్ని నేను, మరి బాధపడితే నేను
అలాగమ్మా.
బాధ బాధ
వెళ్ళిపోతాను, మరి కూతురు నవ్వనప్పుడు నేను కూడా కోడల్ని అయిపోతాను, సూర్యకాంతాన్ని అయిపోతాను.
బాధపడకు
ఏడిస్తే నేను వెళ్ళిపోతాను, సంతోషంగా తీసుకుంటే నేను వచ్చినందుకు నేను హ్యాపీ ఫీల్ అవుతాను.
బాధపడకు, ఎందుకు బాధపడకండి.
అలాగమ్మా.
అలాగే.
ఏడవకండి, నాకు తెలుసు మీ
ఏడకండి.
మీరే ఇప్పుడు ఆదరిస్తారు నాకు, మీరు ఆదరయ్యారు ఇప్పుడు.
లోపల ఉన్న బాధ. అవునా?
మీరే వచ్చి సాయం చేస్తున్నారు, కూతురులాగానే బాధపడుతున్నారండి.
సరే, ఏడు వేలు ఇవి
తీసుకోండి.
అలాగమ్మా.
మార్చుకొని మందులకి తీసుకోండి,
అలాగమ్మా.
అలాగే అండి.
సరేనా?
సరే అండి.
నమస్కారం.
అయ్యా
పర్లేదు పర్లేదు, కూర్చోండి కూర్చోండి, ఏం కాదులే, కూర్చోండి, సరేనా?
పర్లేదు.
అలాగమ్మా.
జాగ్రత్త అది.
అలాగమ్మా.
అలాగండి.
సత్యనారాయణ గారు, వెంకటలక్ష్మి గారు ఎండమూరి కాకినాడకి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో వీళ్ళు జీవనం కొనసాగిస్తున్నారు. ఇక్కడికి వచ్చి వీళ్ళ ఫోటో అడిగి ఫైనాన్షియల్గా వీళ్ళకి ఏమైనా హెల్ప్ చేయాలనుకున్నా కూడా, ఆర్థిక అంటే ఏ విధంగా నన్ను వీళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటే కనుక తప్పకుండా రండి. వీళ్ళు కష్టపడి ఆ కుటుంబాన్ని పోషించుకునే ఫ్యామిలీయే. కాకపోతే మరి ఆరోగ్య స్థితి బాగాలేనప్పుడు ఎవరైనా మరి మంచానికి ఉండాల్సి వస్తుంది కాబట్టి, సో ఈయన పక్షవాతంతో బాధపడుతున్నారు కాబట్టి, ఈయనకు కుమారుడున్నా ఆయన బాధల్లో ఆయన ఉన్నారు కాబట్టి తప్పక నేను రావాల్సి వచ్చింది. ఈ వయసులో ఆయనకి ఏమైనా కొంచెం చిన్న సపోర్టింగ్ నేను ఏమైనా ఇస్తే ఆయన ఆరోగ్యం క్యూర్ అవుతుందని చిన్న ఆశతో నేను ఈయనకి హెల్ప్ చేశాను. మరి ఈ వీడియో చూసి చుట్టుప్రక్కల ఎవరైనా కనుక వచ్చి హెల్ప్ చేస్తే నేను ఇంకా తొందరగా క్యూర్ అయ్యి తన భార్యకి ఈ వయసులో కష్టం లేకుండా చేస్తారు. సో దానికి మనం సపోర్ట్ చేస్తాం అనుకోండి, మనకు కూడా చాలా మన ఫ్యామిలీకి బ్లెస్సింగ్స్ అవి ఉంటాయి. సో వస్తారని ఆశిస్తున్నాను. Thank you. వెళ్ళొస్తానమ్మా,
నమస్తే నమస్తే
మంచిది. అలాగే అలాగే
వెళ్ళొస్తానే.
నమస్తే.
సంతోషంగా ఉండండి అమ్మా, బాధపడకండి.
అలాగే అలాగే. బాధపడ.
నమస్తే.